అయితే ఇగో మన భైంసా గట్లను చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ ఒక శుభవార్త అన్నమాట. అబ్బా, గంత గొప్ప శుభవార్త ఏందా అని అనుకుంటున్నారా? అవు, ఇగో గీల మన మహిషపట్నంలో కోర్టు ఉన్నది కదా, గా కోర్టుకు ఆపోజిట్గా ఇగో ఆదర్శ హాస్పిటల్ అని ఓపెనింగ్ అయిందన్నమాట. అయితే ఈ ఆదర్శ హాస్పిటల్కు డాక్టర్ ఎవరు అని అనుకుంటున్నారా? అదే మన యోగేష్ సింగన్వాడ్ అన్నమాట. అంటే సారు ఎంఎస్ అన్నమాట, MBBS MS laparoscopic surgeon అన్నమాట. అంతేకాకుండా మేడం ఏమో ఇగో లేడీస్ స్పెషలిస్ట్ ప్రీతి సింగన్వాడ అన్నమాట. అయితే ఇగో వీళ్ళిద్దరు కలిసి ఇగో గీయాల మన మహిషపట్నంలో బస్ స్టాండ్ పక్కకి కోర్టు ముందర ఆదర్శ హాస్పిటల్ ఓపెనింగ్ చేసిండ్రు. ఇక దానికి గీయాల మన ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఇగో మన పవార్ రామారావు పటేల్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి గారు, అదే విధంగా కొన్ని వందల మంది కార్యకర్తలు, అభిమానులకి మన హాస్పిటల్ ఓపెనింగ్కు వచ్చిందన్నమాట. అయితే ఇక మీరు హైదరాబాదో, నిజామాబాదో, నిర్మల్లో అటు ఇటు పోవాల్సిన అవసరం లేదు. ఇగో మీకు ఎలాంటి జబ్బు ఉన్నా కూడా ఇగో అచ్చి గీడ యోగేష్ సార్కు చూపెట్టి మేడంకు చూపిస్తే వెంబడే చిటికెల మీ ఇగో బిమారిని కనిపెట్టి మీకు మంచి ఇలాజ్ ఇస్తారన్నమాట. ఇక అందుకే మనకు ఇక హైదరాబాద్, నిజామాబాద్ పోకుండా మనము ఆదర్శ హాస్పిటల్లో పోయి మనము చూపెట్టుకుందాం అన్నమాట. ఇక అంతేకాకుండా సర్జరీ చేయడానికి ఎక్సలెంట్గా సూపర్గా ఇగో ఈడ ఆపరేషన్ థియేటర్ కూడా ఉన్నదన్నమాట. ఇక అంతేకాకుండా special ward, male ward, female ward, ఇగో ఈ విధంగా ప్రత్యేకంగా మహిళలకు కానీ మగవాళ్ళకు వార్డులు సపరేట్గా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా ఇగో ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి డాక్టర్ అసోసియేషన్కు చెందినటువంటి డాక్టర్లందరూ వచ్చి ఆడ రిబ్బన్ కట్ చేసి ఈ హాస్పిటల్ అక్కడ ప్రారంభించాలన్నమాట. ఇక అంతేకాకుండా ఆడవాళ్ళకు స్పెషల్గా మేడం, ప్రీతి మేడం గారు కేర్ తీసుకుంటుంది కాబట్టి ఏ సమస్య అయినా కానీ ఆడవాళ్ళది గైనిక్కు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, పిల్లల సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఎమర్జెన్సీ క్రిటికల్ సమస్య కూడా మేడము పరిష్కరిస్తుందన్నమాట. అంటే మేడం గారు అనస్థీసియా డిపార్ట్మెంట్కు చెందినవారు కాబట్టి ఇక మనము అటు ఇటు ఎటో ఇగో వేరే ఊరికి పోకుండా మన భైంసాలోనే ఉన్నటువంటి ఆదర్శ హాస్పిటల్కి వెళ్ళి ఇగో మనం ట్రీట్మెంట్ తీసుకొని మన శరీరాన్ని మనం ఆరోగ్యంగా ఇగో శారీరకంగా 100 సంవత్సరాలు ఆయుష్గా ఉందాము.